బాబు గారు చాలా చేయగలుగుతాడు ఇప్పుడు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే జీరోతో ఉన్నదాన్ని కాబట్టి చాలా చేయగలుగుతాడు ఆయన.
హ్మ్. ఈ ఈయనతోనే కాబట్టి. ఈయనే స్టార్ట్ చేశారు కాబట్టి. ఒక రకంగా దీని మీద మళ్ళీ కమిటీ వేశారు అమరావతికి సంబంధించి. కొన్ని వినతులు కూడా కేంద్రానికి ఇస్తున్నారు. ఇందులో ఏమైనా రాజకీయం ఉందా? లేదంటే కేంద్ర సహకారం లేకపోతే అమరావతిని మేము పూర్తి చేయలేమని భవిష్యత్తులో ఏమన్నా చూపించాలనుకుంటోందా రాష్ట్ర ప్రభుత్వం?
ముందు పని జరగనియ్యాల.
హ్మ్.
వాస్తవంగా అయితే గనక అమరావతికి ఉన్నటువంటి అంశం నిధుల కొరత.
అవును.
అయితే దానికి ఇప్పుడు ఆయన ప లక్ష్మీ పార్థసారథి భాస్కర్ను ఎవరినో పిలుచుకొచ్చినట్టున్నారు.
పయ్య. హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు కూడా అనుభవం ఉన్నది. కార్పొరేషన్ పెడుతున్నారు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే కార్పొరేషన్ ఒక సిస్టంలోకి వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ ఏడు వేల ఎకరాలు ఉంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ ఏడు వేల ఎకరాల్లో మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఏరియాలో రేట్లు భారీగా పెరుగుతున్నాయి.
హ్మ్.
రిజిస్ట్రేషన్లు మిగతా ఏరియాలో ఇవన్నీ కూడా ఇదివరకు కోటి రూపాయలు పలికింది, ఇప్పుడు రెండు మూడు కోట్లు అట్లా పలుకుతుంది.
హ్మ్. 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 అవును. అవును.
ఇది ఎప్పుడైతే వస్తుందో దాన్ని ఒక నాలుగు కోట్ల రూపాయలకి అమ్మచ్చు.
హ్మ్.
కార్పొరేషన్ తరపున అమ్మినప్పుడు వెయ్యి కోట్లకి వెయ్యి ఎకరాలకి వెయ్యి నాలుగు నాలుగు వేల కోట్లు డబ్బులు వస్తాయి.
హ్మ్.
దాంతో కొన్ని బిల్డింగ్లు కడతారు.
హ్మ్.
కట్టిన అది ఈ కార్పొరేషన్ ద్వారానే కట్టిస్తారు.
హ్మ్.
కట్టించినప్పుడు మళ్ళీ ఆ చుట్టుపక్కల రేటు పెరుగుతుంది.
అవును.
ఎందుకంటే పని జరుగుతున్నంతసేపు రేటు పెరుగుతూనే ఉంటుంది.
ఆ! పెరుగుతానే ఉంటది. అవును. కొత్త కొత్త నిర్మాణాలొస్తే హ్మ్.
ఆ తర్వాత ఇంకొక వెయ్యి ఎకరాలని ఆరు వేల కోట్ల అరవై కోట్లకు అమ్మచ్చు, ఇది ఆరు కోట్లకు అమ్మచ్చు.
ఆ! అవునవును.
అప్పుడు ఆరు వేల కోట్లు వస్తుంది.
అంతే గదా! హ్మ్.
అప్పుడు మళ్ళీ కొంచెం డెవలప్ జరుగుతుంది అనుకోండి, మళ్ళీ ఇంకో వెయ్యి ఎకరాలు.
హ్మ్. హ్మ్.